హాయ్ అండి, welcome to Poornima collections. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మన కాన్సెప్ట్ వచ్చేసి మీరు నిన్న వీడియోస్లో కూడా చెప్పానండి. కొత్తగా చూస్తున్న వాళ్ళకి తెలియాలని చెప్తున్నాను. నేను బడ్జెట్ రేంజ్లో రావాలని చెప్పి చిన్న చిన్న స్మాల్ మిస్టేక్స్ ఉన్నాయి. అంటే వితౌట్ బ్లౌజ్ కానీ, లేకపోతే స్మాల్ మిస్టేక్స్ చిన్న చిన్న స్మాల్ మిస్టేక్స్ ఉండవు కానీ, మిస్ప్రింట్స్ ఉండవు కానీ, అలాంటి చిన్న చిన్న స్మాల్ సూక్ష్మ లోపాల వల్ల మనకి బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇప్పుడు 1000 రూపీస్ 600కి, 500కి, ఒక్కోసారి ఇంకా కాస్ట్ వైజ్ అలాగా 30%, 40, కొన్నిసార్లు 50% కూడా తేడా ఉంటుందండి. బడ్జెట్ ఫ్రెండ్లీగా వస్తే ఎవరికైనా హ్యాపీనే కదా. ఇప్పుడు మా మిడిల్ క్లాస్ వాళ్ళైతే ఇంకా హ్యాపీ. ఒకవేళ రిచ్ వాళ్ళైనా కానీ ఒక చీరకు వచ్చే కాస్ట్లో రెండు చీరలు వచ్చేస్తుంటే వెంటనే తీసేసేయచ్చు కదా. అట్లా కట్టుకొని ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైనా వెళ్ళైనా నాలుగు సార్లు కట్టేసి తీసేయడానికి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటాయి అనమాట. అదే కాన్సెప్ట్ తోటి నేను ఇలా సూక్ష్మ రూపాల్లో తీసుకొస్తున్నానండి. క్వాలిటీ విషయంలో అయితే మాత్రం కొంచెం కూడా రాజీ ఉండదు. క్వాలిటీ చాలా బాగుంటాయి. రేట్ ఒక్కటే, ఓన్లీ స్మాల్ మిస్టేక్స్ మిస్ప్రింట్స్ వల్లే రేట్ తగ్గుతుందండి. ఇప్పుడు వచ్చేసి premium quality Dola silk sarees అండి. ఇదిగో ఇలా శారీ అంతా ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. ఇలాగా డార్క్ వంకాయ కలర్ అండి. వంకాయ కలర్కి రెడ్ తోటి ఇలా బిగ్ బోర్డర్ వచ్చిందండి. మేము ఇప్పుడు దాకా మనం 3-4 టైప్స్ ఆఫ్ డోలా శారీస్ చూపించాము. ఇది ఇంకా బిగ్ బోర్డర్లో నారాయణపేట శారీస్ కానీ ఎట్లా బిగ్ బోర్డర్ వచ్చిందో ఆ టైప్లో వచ్చిందండి. లైట్ వెయిట్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది. పళ్ళులో ఇలా వస్తుంది. బ్లౌజ్ వీటి కాంట్రాస్ట్ వస్తుందండి. మనం అంతకుముందు పెట్టిన డోలాలలో ప్లెయిన్ సెల్ఫ్లో వచ్చేది. అదే మామూలు డోలా అయితే ఇట్లా వంకాయ కలర్లో వచ్చింది, కాంట్రాస్ట్లో వస్తుంది. బోర్డర్ కలరే బ్లౌజ్ కూడా వస్తుందండి. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. రీజనబుల్ ప్రైస్ అండి, 699 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదిగోండి, ఇలా డార్క్ గ్రీన్ మీద ఇలా ఫ్లోరల్ ప్రింట్ అండి. చాలా అంటే చాలా బాగుంది. నాకు రియల్గా అయితే చాలా బాగా నచ్చిందండి. వీడియోలో ఎలా ఉందో కానీ మెరూన్ కలర్తో కింద పైన, కింద బిగ్ బార్డర్, పైన స్మాల్ బార్డర్ వచ్చిందండి. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇందాక ప్లెయిన్ వచ్చింది కదా, ఇది ప్లెయిన్లో కాకుండా సెల్ఫ్లోనే చిన్న చిన్న బూటీస్ లాగా వచ్చిందండి. పళ్ళు ఇలా స్ట్రైప్స్ లైన్ తోటి చూడండి, చాలా బాగుందండి. బోర్డర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇందాక ప్యాటర్న్ వేరు, ఈ ప్యాటర్న్ వేరు, కలర్ కాంబినేషన్ కానీ చాలా అంటే చాలా బాగుందండి. లైట్ వెయిటింగ్ ఉంది, ఫాలింగ్ ఉంది. ప్రీమియం క్వాలిటీ డోలా శారీస్ అండి. చాలా బాగున్నాయి. నారాయణపేటలో కానీ ఎంత బిగ్ బార్డర్ వస్తుందో అలా వస్తుంది. చాలా బాగున్నాయి. Reasonable price 699, shipping extra అండి. శారీ వచ్చేసి మెంతి ఎల్లో అండి. ఎల్లో మీద ఇట్లా పెద్ద పెద్ద ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చినాయి. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. నైస్ లుక్ ఉందండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఫస్ట్ శారీస్లో ప్యాటర్న్ లాగానే పళ్ళు ఇలా వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది దీనికి కాంట్రాస్ట్ ఇచ్చాడు. ఇందాక కూడా కాంట్రాస్టే కదా, కాంట్రాస్ట్ గ్రీన్ బ్లౌజ్ ఇచ్చాడండి. బిగ్ బార్డర్ కింద పైన స్మాల్ బార్డర్ వచ్చింది. లైట్ వెయిట్ ఉంది, ఫాలింగ్ ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. ప్రీమియం క్వాలిటీ శారీస్ అండి. 699 shipping extra.
ఇదిగోండి నెక్స్ట్ శారీస్ వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. ఈ శారీ కూడా చాలా బాగుంది. పెద్ద పెద్ద ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. ఇదిగోండి లైట్గా ఇక్కడ గ్రీన్ అంటింది. ఇలాగా మనకు స్మాల్ మిస్టేక్స్లో, ఇది స్మాల్ మిస్ ప్రింట్ అండి, పైన ఎక్కడో పోతుంది. అలాగే స్మాల్ స్మాల్ మిస్టేక్స్లో వచ్చాయి కాబట్టి మనకి కాస్ట్కి వస్తున్నాయండి. బయట ఇంకా కాస్ట్ ఉంటుంది, 1000 అబోవే ఉంటుంది. ఎందుకంటే నా క్వాలిటీ చూస్తే అర్థమైపోతుంది, నేను క్వాలిటీ పట్టుకొని చూస్తున్నాను కాబట్టి. మీరు కూడా ఇంటికి వచ్చాక చాలా సాటిస్ఫై అవుతారండి. చాలా అంటే చాలా బాగున్నాయి. మాది కొత్త ఛానల్ అని పార్సిల్ వస్తుందా రాదా అని ఎవరు భయపడనక్కర్లేదండి. ఒకళ్ళిద్దరు ఆర్డర్ చేసిన వాళ్ళు కరెక్ట్గా పంపిస్తారా అట్లా అని డౌట్ పడ్డారు. అలా ఏం లేదండి. బిజినెస్ అంటే ఒక రోజుతో పోయేది కాదు, మన మధ్య బాండింగ్ ఉండాలి. కానీ ఒక రూపాయి అటు ఇటు అయినా నేను ఇంకా తక్కువగా ఇస్తున్నాను, కొత్తగా పెట్టాను కాబట్టి నాకు మిగిలిపోయినా కానీ బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇచ్చేస్తున్నాను తప్ప అలాగ పార్సిల్ చేయకుండా ఉంటే అలా ఏం చేయనండి. నమ్మకంగా మీరు పెట్టేసుకోవచ్చు ఆర్డరు. శారీ వచ్చేసి ఇదిగోండి ఇలా వాషబుల్ శారీ అండి. చాలా ఫాలింగ్ ఉంది, బాగుంది. క్లాత్ అయితే మాత్రం ఈ క్లాత్ చెప్పడానికి నాకు రావట్లేదు. కింద జరీ వీవింగ్ బార్డర్ అండి, పైన స్మాల్ బార్డర్, కింద బిగ్ బార్డర్. మెరూన్ షేడ్ కాదు, అదొక లైట్ షేడ్ అండి. చాలా అయితే చాలా బాగుంది శారీ అంతా ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసింది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు ఇలా వస్తుందండి. క్వాలిటీ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. Light weight, falling, rough and tough use చేయొచ్చు. ఎలా యూజ్ చేసినా కానీ ఏమీ పాడైపోదు. ఇది వచ్చేసి 650 రూపీస్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. శారీ వచ్చేసి ఇదిగోండి ఇలాగ మెహందీ గ్రీన్ టైప్లో అండి. బాగుంది శారీ అంతా బాగుంది ప్రింట్ వచ్చింది. కింద జరీ బార్డర్, వీవింగ్ బార్డర్ అండి. కింద బిగ్ బార్డర్, పైన స్మాల్ బార్డర్ వచ్చేసింది. ఇది కూడా క్లాత్ చాలా అంటే చాలా బాగుందండి. ఇదిగోండి ఇలా ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి. ఇదిగోండి ఇక్కడ ఇలా డార్క్ కలర్, అలాగే గీతలు గీతలుగా ఉందండి క్లాత్ అయితే. క్లాత్ పేరు నాకు ఐడియా రావడం లేదు కానీ క్లాత్ అయితే చాలా బాగుందండి. ఇదిగోండి పళ్ళు ఇలా వచ్చింది. ఇదిగోండి ఇక్కడ చూసారా ఇలాగ లైట్గా మిస్ప్రింట్, అదే మన పెద్ద పర్టికులర్గా కనిపించేది ఏం కాదండి. చాలా క్లాత్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అలాగే ఇంకొకటి రెండు చోట్ల కూడా వచ్చినట్లుంది, కానీ క్లాత్ అయితే చాలా బాగుంది. మనకు అలాంటి రావడం వల్లే మంచి మంచి క్వాలిటీ శారీస్ మనకు 600, 650లకి అలా వస్తున్నాయి అంటే ఇవే ఫ్రెష్లా ఉంటాయి. ఇలా ఇది కొంచెం మిస్ప్రింట్స్ కూడా ఇదిగోండి ఇక్కడ ఇలాగా లైట్గా అట్లా ఒకటి రెండు చోట్ల వచ్చింది. అది అదొక డిజైన్లా ఉండిద్ది తప్ప మిస్ప్రింట్ లానే అనిపించదు. చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ. 1000 అబోవ్ ఉంటాయండి ఈ క్వాలిటీ శారీస్ అయితే మాత్రం. మన దగ్గర వచ్చేసి 650 రూపీస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదిగోండి ఇలా వాషబుల్ శారీ అండి. ఇలా లైట్ గ్రే కలర్లో గ్రేయిష్ బ్రౌన్ కలిసి వచ్చిందండి. అక్కడక్కడ ఇదిగోండి గ్లిటర్తో వచ్చింది. కింద పైన అలాగే సేమ్ బార్డర్ వచ్చింది, సేమ్ లెంత్తో బార్డర్ వచ్చిందండి. ఇది వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ లేదు. చిన్నవాళ్ళు అయితే మీనాకారి బ్లౌజ్ తోటి అట్లా సెట్ చేసుకోవచ్చు. పెద్దవాళ్ళు అయితే కనుక ఈ కాటన్ బ్లౌజులు అట్లా తీసుకుని ఉంటారు కదండి, ఇక్కత్ కాటన్వి లేకపోతే అట్లా వేటి అనే డిజైనర్ బ్లౌజ్తో సెట్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంది, ఫాలింగ్ ఉంది. ఎంత రఫ్ అండ్ టఫ్ యూస్ చేసినా కానీ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. కేవలం 450 రూపీసే. వితౌట్ బ్లౌజ్ అయినా కానీ 450 రూపీస్ ఉంది పెట్టాము అంటే మీరు క్వాలిటీ అర్థం చేసుకోండి. అంత అంత బాగుందంటే అంత బాగుందండి క్వాలిటీ. చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ. కలెక్షన్ మిస్ చేసుకోవద్దండి, చాలా బాగుంది. మీరు అందరూ సాటిస్ఫై అవుతారు. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదిగోండి, ఇలా లైట్ గ్రే కలర్లో అక్కడక్కడ పింక్ బ్రౌన్ తోటి ఇలా వచ్చిందండి. అసలు శారీ ఒంటి మీద ఉన్నట్లే ఉండదండి. ఎంత 1 గ్రామ్ అంటే 1 గ్రాము అన్నట్లుగా ఉంది. చాలా లైట్ వెయిట్ ఉంది, ఫాలింగ్ ఉంది, మెత్తగా స్మూత్గా చాలా బాగుందండి. నేను వితౌట్ బ్లౌజులు అయినా కానీ తీసుకొచ్చింది అందుకే అనమాట. రఫ్ అండ్ టఫ్ యూస్ చేయొచ్చండి. ఎంత ఎన్నిసార్లు ఉతికినా కానీ సేమ్ ఇంకంతే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ వచ్చేసి. నెక్స్ట్ శారీ వచ్చేసి దీనిలోనే ఇదే డిజైన్లో ఇదొక షేడ్ అండి. ఇది లైట్ లైట్ ఇటుకరాయి షేడ్,
అంతే.
లైట్ పింక్ పీచ్ కలర్లా అట్లా ఉంది అండి. క్వాలిటీ అయితే మాత్రం ఎంత బాగుందో అండి. అసలు చాలా స్మూత్గా లైట్ వెయిట్గా చాలా మెత్తగా బాగుందండి. పళ్ళు కూడా ఇంకా రన్నింగ్ వచ్చేసింది. మీరు డ్రెస్సెస్కైనా తీసుకోవచ్చు అండి, లెహంగాస్కి అట్లాగైనా చేసుకోవచ్చు. శారీస్కి అయితే చాలా బాగుంటాయండి. చికెన్ కర్రీ బ్లౌజులతో సెట్ చేసుకోండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు బ్లౌజులతోటే 100 రూపాయలు 200 కూడా బాగా హైలైట్ చేసుకోవచ్చు అండి. చికెన్ కర్రీ బ్లౌజులు పెట్టి లేకపోతే బాడీకి ఒక క్లాత్, నెట్ క్లాత్ ఒకటి హ్యాండ్స్కి అట్లా వేసుకోవడం, అలా అలా చిన్న చిన్న మార్పులు చేయడం వల్ల చాలా హైలైట్ చేయొచ్చండి శారీస్ని. ఎంత హైలైట్ చేయాలంటే ఓన్లీ మనీ ఖర్చు పెడితేనే కాదండి, కొంచెం కొంచెం మనం బ్రెయిన్ ఉపయోగించేసేస్తే సరిపోతుంది. అదే ఖర్చులో సేమ్ అదే ఖర్చులో అంతకన్నా తక్కువ ఖర్చులో కూడా బ్లౌజులు చాలా హైలైట్ చేసుకోవచ్చు. మనకు వచ్చిన ఏమొస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్ అట్లానే కదా, అది ఒక 100 120 అవుతుంది మీ చికెన్ కర్రీ బ్లౌజ్ అయితే. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కాబట్టి చాలా బాగుంటుంది. అలాంటి బ్లౌజులతో పేరప్ చేసుకుంటే కనుక క్వాలిటీ అయితే ఎంత బాగుందంటే అంత బాగుంది. నేను ఎంత ఇదిగా చెప్తున్నానంటే ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, అప్పుడు తెలుస్తుంది. ఫర్దర్ వీడియోస్లో కూడా నా మాట మీద మీకు నమ్మకం వస్తుంది. Thank you అండి, thank you.